ఎవడో కన్నా బిడ్డకి నేనే తండ్రి అని చెప్పేవాడు కొంతమంది ఉంటారు వాళ్ళ గురించి మనం మాట్లాడటం అనవసరం దాని గురించి ఏం జరిగిందో మీకు తెలుసు నాకు తెలుసు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రయత్నం జరిగింది కానీ టెన్త్ షెడ్యూల్లో ప్రాపర్టీస్ విభజన కాలే మండికేసి కేసీఆర్ వాళ్ళు మండికేసి ఆస్తుల విభజన జరగని ఇలా ఇదే కాదు ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి అక్కడ ఇప్పుడు ఒక్కొక్కటి కొలుకు వస్తూ ఉంది మొదటి నుంచి అప్పటి నుంచి కూడా అడిగాం ఈ షెడ్యూల్ తేలిన తర్వాత చేద్దామని అనేవారు రామారావు చంద్రబాబు గారితో కూడా అనేక సార్లు మాట్లాడాం ఎందుకంటే ఇవాళ చాలామంది మేమే ఏం పొడిచారయ్యా ఏం పొడిచారు మీరు ఏం చేశారు సంవత్సరంలో ఏం ఓరు డబ్బాలు కట్టుకోవడం ఫ్లెక్సీలు కట్టుకోవడం ఏం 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 సాధించారని మాట్లాడతారు ఇవాళ బొమ్మూర్ కాంప్లెక్స్ ఇట్ ఈజ్ మై బ్రెయిన్ బొమ్మూర్ కాంప్లెక్స్ నాట్ వన్ సో మెనీ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ దేర్ రామారావు గారు తెలుగు భాషకు పట్టం కట్టాలని విశ్వవిద్యాలయం పెట్టాలన్నప్పుడు రాజమహేంద్రవరం కేంద్రంగా ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలని తీసుకున్న భూములు ఉన్నాయి మర్చిపోకండి ఇవాళ ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టాము ఆ భూములు ఆంధ్ర విశ్వవిద్యాలయం కోసం సేకరించిన భూములు అన్నాడు పీడబ్యూటీ ల్యాండ్స్ తర్వాత విశాఖపట్నంకి వెళ్ళింది విజయవాడ రాజమండ్రి కాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నం వెళ్ళింది ఫలితంగా తెలుగు విశ్వవిద్యాలయం పెడదామన్నప్పుడు భూములు చూడమన్నారు రామారావు గారు చూడమన్నప్పుడు నేను చూశాను నూట తొంభై ఎకరాలు ఆ ప్రాంతం అంతా కూడా దాన్ని రామారావు గారు స్వహస్తాలతో స్కెచ్ చేశారు ఒక తెలుగు విశ్వవిద్యాలయం బాల మహిళా ప్రగతి ప్రాంగణం ఒక ఉమెన్స్ ఐటీఐ డైటు అదేవిధంగా ఒక బాయ్స్ ఎస్సీ బాయ్స్ పాలిటెక్నిక్ కళాశాల నిర్మతి కేంద్రం లాంటి కేంద్రాలు వచ్చాయి అవన్నీ రాబట్టే ఇవాళ కలెక్టరేట్ ఉన్న ప్రాంతం అంతా కూడా ఆ రోజు రామారావు గారు స్వాహస్థాలతో మ్యాప్ చేసి సంతకం ఇచ్చిన ప్లాన్ అది వీళ్ళకేం తెలుసు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి ఆ రోజు చరిత్ర అది ఎనభై ఐదులో మొదటిసారిగా క్రాంతిపదం పనుల పరిశీలనకు వచ్చినప్పుడు శంకుస్థాపన చేశారు ఎనభై ఐదులో నేను ప్లానింగ్ బోర్డులో ఉన్నాను ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు పెట్టి ఆయన గీసింది అది ఒక శాటిలైట్ సిటీ శాటిలైట్ సిటీకి రూపకల్పన చేసి స్లమ్స్ అన్ని క్లియర్ చేసిన చరిత్ర తెలుగుదేశం నానాటిది నేటిది కాదు పేద ప్రజలు కడుతున్న ఇల్లు మల్టీ లెవెల్లో కట్టింది తెలుగు రాజమండ్రి కేంద్రం మర్చిపోకండి ఆ రోజున ఇంద్రారెడ్డి గారితో తెచ్చి స్టార్ట్ చేసాం మంగళవారంపేటలోను బొగ్గులు దెబ్బలో కూడా ఇంటి మీద ఇల్లు కట్టేసి ఇస్తాం ఇవాళ వచ్చిన వ్యాంబే హౌస్ సిస్టమ్ ఆనాడే మొదలు పెట్టాం ఎన్నో ఇళ్ళు కట్టాం చాలా పేటలు క్లియర్ చేశాం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా రౌతు సూర్యప్రకాశ్రావు గారు టైంలో కూడా కొన్ని వ్యాంబే ఇళ్ళు కట్టారు మనం కాదనిలేండి కొన్ని స్థలాలు క్లియర్ చేసుకొని ఆదమ్మ దెబ్బలు లాంటివి మొదలు పెట్టాం ఆ రోజు చరిత్ర మీ ప్రెస్ వాళ్ళకి కూడా ఇచ్చాం దాంట్లో ఆద్యమ దెబ్బలు ఒక బ్లాక్ కెట్ ఇచ్చాం ప్రెస్ వాళ్ళకు కూడా ఇవాళ మేమేదో పొడిచాం మేమేదో చేసాం ఎవరిని అవమానపరుస్తారా మీ తాతలు దిగరేవాళ్ళు నన్ను అవమానపరచాలంటే చరిత్ర బుచ్చి చోద చరిత్ర రాజమండ్రి చరిత్రతో బుచ్చి చదువు మమేక పోయి ఉన్నాడు మర్చిపోను రాజమండ్రి అభివృద్ధిలో మమే ఉన్నాడు ఒక రోజు మీటింగ్ పుర మేదాలో ఏం జరిగిందో ఐటెం వైజ్గా చెప్పుకొస్తారు ఐటమ్ వైజ్గా బుర్ర జ్ఞానోదం అయ్యేలాగా మీరు ఎప్పుడు చేసేటప్పుడే భారీగా జనంతో రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ యూనివర్సిటీ గ్రాంట్స్ తీసుకుంటాం దానికి ప్రయారిటీ ఉంది ఎందుకంటే ఆ తెలివి తక్కువ దద్దమ్మ పనులు చేసినాయి గత ప్రభుత్వాలు దాన్ని తీసుకొచ్చి కొన్ని స్థలాలు కేటాయింపు చేశారు మొన్న కూడా కలెక్టర్ గారికి వద్దన్నాను అగ్రికల్చర్ కాలేజీకి నాయక్ పర్మిషన్ రావడం కోసం దాన్ని ఇవ్వాల్సి వచ్చింది ఒక పది ఎకరాలు భూమి సరిపోతాయని కొంత తీస్తున్నాం అక్కడ ఆక్రమణకు గురైన తీమన్నాం మొన్న నేను ఇప్పుడు వీళ్ళకి ఏం తెలుసు మేము చేసాం మేము చేసామని చెప్పుకునే బాబు కొడుకుల చరిత్ర ఎవడో తెలియదు కానీ నేను చెబుతున్నాను ఆ రోజున ల్యాండ్ ఆల్రెడీ సర్వే చేయించాను గత మూడు నెలలుగా సర్వే జరుగుతుంది మూడు నెలలుగా సర్వే జరుగుతుంది భూమి అంతా కూడా ఆక్రమణలు తీయండి ఎవడైనా గ్యాస్ స్టేషన్కి వాటి మధ్య ఇస్తారాయా రిలయన్స్ గ్యాస్ సెంటర్ అక్కడ ఇచ్చారా శ్మశానం ఇచ్చారా ఏంటనమ్మ శ్మశానం అక్కడ పెడతారా ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నాడు చేసే పని ఇది శ్మశానం పాలిటెక్నిక్ కాలేజీ పరంగా పెట్టారు ఇవాళ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఇది ఈ సంవత్సరం నేను అసెంబ్లీలో రైజ్ చేశాను అసెంబ్లీలో రెండు సార్లు రైజ్ చేశాము లోకేష్ గారితో చాలా సార్లు మాట్లాడాం సరే ఎవరెవరు మాట్లాడారో నాకు అనరు మాట్లాడితే సంతోషమే ఎందుకంటే క్యాబినెట్లో ఉన్నారు కనుక దుర్గేష్ గారికి ముందు తెలుస్తుంది ఏం జరుగుతుంది క్యాబినెట్లో వస్తుంది కనుక ఆయనకు తెలిసి ఉంటుంది తెలుస్తుంది తప్పేం లేదు నేను ఏమంటానంటే మేము పొడి చేసాం ఈడ్ చేసాం ఏదో ఏం పొడిచానో ఒక తర్వాత చూద్దాం రాజమండ్రిలో సంవత్సరంలో గత ప్రభుత్వంలో విర్రవీగాడు ఒక నాయకుడు ఏమైపోయాడు ఈ ఎర్రబీగ నాయకులు కూడా విరబీగుడు బురక గోగుడు అయిపోద్ది రాబోయే రోజుల్లో ఇట్లా జరిగితే రెండే రెండు ఇవాళ ఏదైనా జరిగిందంటే మొన్న పురుషాలు అంత ముందు పురుషాల డెవలప్మెంట్ జరిగింది మొన్న పురుషురాలకంటే మొన్న పురుషురాలకు కొన్ని రేవులు మాత్రమే చేయగలి రోడ్లన్నీ వైడనింగ్ కానీ సెంట్రల్ డివైడర్లు కానీ సెంట్రల్ లైటింగ్ కానీ అన్నీ ఆ రోజులే తెచ్చాం ఇవాళ ఒక కొత్తగా రోడ్ వేసి ఎడర్ప్ చేసిన ఉందా ఒక రోడ్ జంక్షన్ కొత్త క్యాంటీన్లు పెట్టారు రోడ్డు జంక్షన్లో క్యాంటీన్లు ఏంటయ్యా బుద్ధి జ్ఞానం లేకపోతే అధికారుల కన్నా ఉండాలి కన్నా ఉండాలి పేదవాడు గుర్తుకొచ్చేసరికి పేదవాడే గుర్తుకొస్తాడు రోడ్ల మీద తీయాలంటే పెద్ద పెద్ద ఆక్రమణలన్నీ తీసేయాలి నేను చెప్పాను నేను వెరీ క్లియర్ ఆక్రమణలు తీసేయండి పుష్కరాల నాటికి నేను రోజు అధికారులతో కలిసినప్పుడల్లా మాట్లాడుతాను మీతో రాట్లా మీడియాకి రాదు ప్రతి అధికారితో ప్రతి డివిజన్తో మాట్లాడతా ప్రతి దాని మీద సమస్య మీద మాట్లాడతాను గైడ్ చేస్తా ఉన్న అనుభవాన్ని గైడ్ చేస్తాను అధికారులకు తెలుసు అది అధికారులను గైడ్ చేస్తాం నాలెడ్జ్ ఆ రోజునే ఉన్న తక్కువ నిధులతో అభివృద్ధి చేశాం మర్చిపో గౌతమి నందనం మొదలు పెట్టాం వేదవాళ్ళ రామమ్మ గారిని పేరు అడిగాను ఆ రోజున ఏ పేరు పెడితే బాగుంటుంది అంటే గౌతమి నందనం అని పేరిస్తే మార్కండేశ్వర టెంపుల్ ఎదురుగా పెట్టిన పార్క్ ఆనాటి ఆ తర్వాత పివి నరస పార్క్ కూడా పుష్కరాల్లో బండి ఏర్పాటు చేశాం బండి ఏర్పాటు చేసి చేసిన పైదాకా వచ్చి ఆగింది ఆనాడు పెట్టిన విగ్రహాలు అయితే మీరేం పెట్టారే రాజరాజ నరేంద్రుడు కానీ ఎన్టీ రామారావు గారి విగ్రహాలు కానీ వీరేశ్వంతులు గారి విగ్రహాలు కానీ దామెర్ల రామారావు గారి విగ్రహాలు కానీ గరికిపేట రాజారావు గారి విగ్రహం కానీ అన్ని సుబ్రహ్మణ్యం బ్రహ్మచూసం సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు నేను నేను తెచ్చినవి మీరేం చేశారు తీసేని ఏం చేస్తారో చూద్దాం ఆ రోజున ఒక రామారావు గారి విగ్రహంతో పాటు అసెంబ్లీ తీర్మానం ప్రకారం అసెంబ్లీలో నేనే రేజ్ చేశాను ఈ గోదావరి తీరాన్ని ప్రకృతి సిల్లిలాంటి మీద ఎక్కించిన వారు బాపు రమణలు వారు విగ్రహాలు పెట్టాలని నిర్ణయించాం ఆ విగ్రహాలు తయారు చేయించాం అక్కడ పెట్టాం వీరచనం గారు రెండు విగ్రహాలు ఒకటి ఆయన ఉన్న గృహానికి ఎదురుగా ఉన్న విగ్రహం కోటిపల్లి బస్ స్టాండ్ గారు చాలామంది ఎలా ఉంటారు కోటిపల్లి విగ్రహం దగ్గర పగిలిపోయితే ఎవడ పడుచుకోవాలా పోయింది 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 చేసేవాడు చేయించాను నేను పెడతానికి మళ్ళీ రెండేళ్ళు పెట్టింది వాళ్ళకి విగ్రహం పెడతాను గౌతమి కూలిపోతుంది కూలిపోతుంది కూల్ కూలిపోకుండా చూసిన ఆ రోజున భవనం కట్టించాను ఆ విగ్రహాలన్నీ డిస్లైక్ చేయించాను చరిత్ర కలిగిన మూర్ఖులు ఎవడన్నా మాట్లాడాలి ఆయన ఏం తెలుసు ఆయన చేశాడు అన్నాడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్